ఇప్పుడున్న కాలంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే నిమిషాల్లో బండి బుక్ చేసుకోవచ్చు. ఆకలేసిందా అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంట్లో వస్తువు ఏదైనా పాడైందా వెంటనే బాగు చేసే వాళ్ళు వస్తున్నారు. ఇలా ప్రయాణాల దగ్గర నుంచి ఇంటి పనుల వరకు ప్రతి దాంట్లోనూ మనకెంతో సౌకర్యాన్ని తీసుకొచ్చేయి స్టార్టప్ కంపెనీలు ఎన్నో. ఇప్పుడు ఇదే వరుసలో వీడియోగ్రఫీ సేవలను అందిస్తుంది ఫ్లాష్ షూట్. అసలు ఇంతకి దీని ప్రత్యేకత ఏంటి అంటే, చిన్న పార్టీ అయినా సరే ఆ సందర్భాన్ని ఆస్వాదించడమేనా, జ్ఞాపకాలని భద్రపరచుకోవడము అవసరమే అంటుంది కుర్రకారు. అందుకే ఈ హంగామాని తప్పనిసరిగా కెమెరాలో బంధించాలనుకుంటున్నారు. రీల్స్ రూపంలో చేసి వాటిని సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు అదంతా మీరే చేసుకోని అవసరం లేదు. వాటిని ఇంకాస్త అందంగా చూ చూడగానే ఆకట్టుకునేలా పూర్తి ప్రొఫెషనల్ వీడియోల్ని తీయడానికి వచ్చేసిందే ఈ ఫ్లాష్ షూట్. అయితే బయట చాలామంది కెమెరామెన్లు ఉన్నారు కదా, మరి ఈ యాప్ గొప్పేంటి అంటారేమో. ఇప్పుడు పెళ్లి ఫంక్షనే తీసుకోండి. ప్రీ వెడ్డింగ్, హల్దీ, సంగీత్, మెహందీ, రిసెప్షన్ లాంటి బోలెడన్ని కార్యక్రమాలు ఉంటాయి. పెద్ద ఎత్తున చేస్తారు కాబట్టి అన్నింటికి కలిపి ఫోటోగ్రాఫర్లను, వీడియోగ్రాఫర్లను పెట్టుకుంటారు. కానీ పూజలు, వ్రతాలు, పుట్టినరోజులు, అన్నప్రాసన లాంటి చిన్న చిన్న వేడుకలకి పెద్ద మొత్తంలో చెల్లించి వీడియోలను తీయించుకోవడం అందరికీ కుదరదు. అలాంటప్పుడు ఈ యాప్ని సంప్రదించవచ్చు. ఏ ప్రయాస లేకుండా, ఎవరిని ఫోటో లేదా వీడియో తీయమని అడగడం అనే ఆలోచన లేకుండా ఈ యాప్లో ఒక గంట ముందు బుక్ చేసుకున్నా తక్షణమే మన ఇంటికి వచ్చేస్తారు. గంట నుంచి ఒక రోజు వరకు మన అవసరానికి తగ్గట్టు రకరకాల ప్యాకేజీలు ఉంటాయి. వీళ్ళు మనకు నచ్చినట్లు వీడియో తీయడమే కాదు, ఎడిటింగ్ చేసి స్పెషల్ ఎఫెక్ట్లు జోడించి ఆ పూటే వీడియోను మన చేతికి అందిస్తారు. సంతోషాన్ని క్షణాల్లో చూపించాలనుకునే టీనేజర్లకు అది ఎంతగానో నచ్చేస్తుంది. మరి ఇలా వేడుకలు, పండగలప్పుడు వినియోగించుకోవడంతో పాటు క్రియేటివిటీతో డబ్బులు సంపాదిస్తున్న, సంపాదించాలి అనుకుంటున్న యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు సైతం ఈ యాప్ సాయం తీసుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఆసక్తి, తెలివితేటలు ఉన్నా ఎడిటింగ్ లాంటివి తెలియక వాటి జోలికి వెళ్ళరు. అలాంటి వాళ్ళు తమ కంటెంట్ను వీడియోలు, రీల్స్ రూపంలో కోరినట్లు చేయించుకోవచ్చు. అంతేకాదు, రకరకాల దుకాణాలు, రెస్టారెంట్లు, సోషల్ ఇంటీరియర్ సంస్థ లాంటివి ప్రకటన కోసం ఈ యాప్ వీడియోలు తీసుకోవచ్చు. హైదరాబాద్, వరంగల్, విశాఖపట్నం, బెంగళూరు, చెన్నై, ముంబై నగరాల్లో ఈ యాప్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఈ యాప్ ద్వారా బడ్జెట్ ధరల్లో వీడియోలు చేయటమే కాదు, దీనివల్ల మరో ఉపయోగము ఉంది. కాస్త ఫోటోగ్రఫీ నైపుణ్యం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే భాగస్వాములు అవ్వచ్చు, లేదా ఫుల్ టైం, పార్ట్ టైం జాబ్స్ని చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం? మీకు తెలిసిన వారికి, ఎవరైనా అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. Thank you for watching.